ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత?
రెండు నలభై.
రెండు నలభై. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
ఇది నాలుగు పళ్ళు ఉంది, ఆరు పళ్ళు ఒక పళ్ళు దులిపి.
ఇది నాలుగు పళ్ళు ఉందంట, అది ఆరు పళ్ళకు వచ్చిందంట, దులిపిందంట. టూ ల్యాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. ఏ ఊరు ఇది మనది? చెలిమిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. గ్యారంటీ పనే? పేరు పేరేం పేరు? కృష్ణాగౌడ్ అంట. నెంబర్ చెప్పు. ఫ్రంట్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది. బాబు నెంబర్ చెప్పు. Six three double zero one zero four three one eight.
One zero four three one eight eight.
అడిగిరు ఎవరన్నా?
నలభై ఎనభై ఐదు వేలు అడుగుతున్నాను.
దాని ఒక్కదాన్ని లెఫ్ట్ సైడ్ దాన్ని నాలుగు పళ్ళ కూడాను ఎనభై ఐదు వేలు అడిగిపోతున్నారట. మరి మీరెంతలు ఉన్నారు?
లక్ష ఐదు వేలు పడుతున్నాను.
లక్ష ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తారట ఒక్కదాన్ని, సింగిల్ దాని అయితే. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడు. పొడుచుకోంగి ఇట్లుందా? కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.